tirupati దేవస్థానంలో ఈ ప్రభుత్వం వచ్చాక ప్రక్షాళన మొదలైంది. వాస్తవం మనం చూసాం. శ్రీవాణి ట్రస్ట్ నిధులు కానివ్వండి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో నిధులు కానివ్వండి, దుర్వినియోగం జరిగిందని చెప్పి గత ప్రభుత్వంలో మేము అనేక సార్లు ఆరోపణలు చేసిన కూటమి ప్రభుత్వం రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తిరుమలను ప్రక్షాళన చేయని భాగంలో అనేక ఇష్యూస్ బయట పెడుతున్నాం. జరిగే మొత్తం బయట తీసుకురావడానికి ఒక విజిలెన్స్ నివే కమిటీ వేసాం కరీముల్లా గారి నాయకత్వంలో. అది జరుగుతోంది, మీ అందరికీ కూడా తెలుసు ఏం జరుగుతోంది దాంట్లో. ఇప్పటికే దానికి సంబంధించి ఆరు మందికి నోటీసులు ఇచ్చారని చెప్పి సమాచారం ఉంది. tirupati స్థానికులుగా మాకంతా ఒక విన్నపం ఉంది. రేపు ఆ విషయాన్ని మేము చంద్రబాబు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. కొన్ని వేల మంది tirupati ప్రజల కోరిక ప్రకారం టీటీడీలో కొన్ని సవరణలు చేయాల్సి వస్తుంది. అది ఈఓ గారు ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలుసుకోవాలి. అలాగే ఈ విషయాన్ని మేము ఈఓ గారి దృష్టికి, అలాగే సీఎం గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ విషయమైన మాట్లాడతాం. ఏంటి విషయాలంటే, శ్రీవాణి ట్రస్ట్ మనకు తెలుసు పదమూడు వందల యాభై కోట్లు పైన వసూలయ్యాయి. ఇప్పటికీ పదహైదు వందల కోట్లు దాటాయి. దాంట్లో ఎంత అవినీతి జరిగిందో పక్కన పెడితే మూడు వందల యాభై కోట్లు పెట్టి గుళ్ళ నిర్మించినామన్నారు. అది ఎక్కడ గుళ్ళు నిర్మించారో తెలియదు. ఇంతవరకు ఆ గుళ్ళు డేటా లేదు. గోవిందరాజస్వామి సత్రాలు కొట్టేసి కొత్తగా నిర్మించడానికి శ్రీవాణి ట్రస్ట్ డబ్బులు వాడుతున్నారని చెప్పారు. ఓకే, అది నిజమా అబద్ధమా మనకు తెలియదు. ట్రస్ట్ గుళ్ళతో ఏదైతే నిర్మాణం చేసి పునర్నిర్మాణం చేస్తున్నారో దాంతోపాటు tirupati లో మధ్యతరగతి కుటుంబాలకి కళ్యాణ మండపాలు నిర్మించండి. ఏడ చూసినా స్టార్ హోటల్ మెయింటెనెన్సే కళ్యాణ మండపాలన్నీ కూడా మనకు తెలుసు. టీటీడీకి సంబంధించిన ల్యాండ్లు ఉన్నాయి, హతిరాంజీ మఠం సంబంధించిన ల్యాండ్లు ఉన్నాయి. వీళ్ళు కూర్చొని మాట్లాడుకొని tirupati లో ఉన్న tirupati లో ఉన్న భక్తులకి, స్థానికులకి, tirupati చుట్టుపక్కల ఉన్న స్థానికులకి ఒక మధ్యతరగతి కుటుంబాలకి పెళ్లి చేసుకునే విధంగా కళ్యాణ మండపాలు నిర్మిస్తే శ్రీవాణి ట్రస్ట్ డబ్బులతో చాలా బాగుంటుంది కదా. టీటీడీ పేరుతో సామాన్య భక్తులకి, సామాన్య ప్రజలకి కడుతున్నామని చెప్పితే వందల కోట్ల విరాళాలు వస్తాయి కదా. అందుకే జనసేన పార్టీ తరఫున ఒక స్థానికులుగా మేమందరం కూడా ఈ ఒక్క విన్నపాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి శ్రీవాణి ట్రస్ట్ నిధులతో గుళ్ళ నిర్మాణంతో పాటు ఉన్న స్థలాలలో మంచి కళ్యాణ మండపాలు కడితే మధ్యతరగతి కుటుంబాలు tirupati లో పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బి సెంటర్, సి సెంటర్ లో ఉన్న టీటీడీ కళ్యాణ మండపాలన్నీ కూడా గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనుచరులకి టెండర్ ప్రకారం తీయిచ్చారు. కొన్ని వందల టీటీడీ కళ్యాణ మండపాలు బి సెంటర్, సి సెంటర్ లో వాళ్ళ అనుచరులకి తీసిచ్చారు మెయింటెనెన్స్ కింద. అది ఏమైనా ఇప్పుడు దాని మీద ఎన్ఫోర్స్మెంట్ ఒక ఎంక్వైరీ చేసి ఇమ్మని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చింది. ఎంతవరకు ఇచ్చింది? ఇంతవరకు రాలేదు. కళ్యాణ మండపాల్లో అది ఎంతవరకు ఉంది, ఏంటి పరిస్థితి, ఇంతవరకు రిపోర్ట్ రాలేదు. ఇవన్నీ కూడా విచారించిన భాగం టీటీడీ మీద ఉంది. అలాగే ఈ నిధులతోనే ఎక్కడైతే ఉదాహరణకి బాకరాపేటలో కళ్యాణ మండపం ఉంది, పీలేరులో కళ్యాణ మండపం ఉంది, సత్యవేలో కళ్యాణ మండపం ఉంది, టీటీడీ కళ్యాణ మండపం ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించి ఒకసారి అవన్నీ కూడా శ్రీవాణి నిధుల డబ్బులు ఎలా ఉన్నాయి కాబట్టి దాంతో మంచిగా మోడరేట్ చేసి రెడీ చేస్తే ఇంకా అక్కడున్న వాళ్ళు కూడా టీటీడీ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకునే సెంటిమెంట్ ఉంటుంది.
అందరికి కూడా టీటీడీ ఒక ప్రతిష్టను కాపాడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తిరుమల tirupati దేవస్థానం వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళకి తెలియజేసి ఏమంటే, సామాన్య ప్రజలు, సామాన్య భక్తులు టీటీడీలో ఏం కోరుకుంటున్నారో అందులో భాగంగా ఇది ఒకటి అవసరం అని చెప్పి తెలియజేస్తూ ఈ విషయాన్నే గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఒక లెటర్ రాస్తా. పవన్ కళ్యాణ్ గారి స్వయాన కలిసి ఈ ఒక్క ఎవరైతే కోరుకున్నారో ప్రజలు దీన్ని వారి చేతికి అందజేస్తా.